Hyderabad కొత్తపేటలో అండి, కొత్తపేట ఆర్కేపురం అండి. ఆర్కేపురం అంటే రామకృష్ణాపురంలో resale two hundred and fifty square yards east facing east facing అలా రీసేల్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. రీసేల్ రీసేల్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి ఓల్డ్ హౌస్ అండి. మనకి ఇల్లుకి ఏం వాల్యూ లేదండి, ఓన్లీ ల్యాండ్ రేటే. మనకి ల్యాండ్ రేట్కే ఇల్లు ఇల్లు అమ్మేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మీకు ఆర్కేపురం అనే ఏరియా అన్ని ఫార్టీ ఫీట్ రోడ్లే ఉంటాయండి మనకి ఈ ఏరియాలో వచ్చేసి, ఈ కాలనీలో వచ్చేసి. మీకు నియర్ బై ఇక్కడ ఉప్పల్ టు ఎల్బీనగర్ రోడ్ చాలా దగ్గరలో ఉంటుంది. మీకు జస్ట్ ఒక కిలోమీటర్ లోపే ఉంటుంది. మీకు విజయవాడ హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. అలాగే నాగోల్ టు కొత్తపేట రోడ్ కూడా కొత్తపేట రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S property YouTube channel అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. మీకు ఏ లొకేషన్ ఏ లొకేషన్ కావాలో కమెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, ఇల్లు వచ్చేసి మనకి చాలా బాగుంటుందండి. ఈ కాలనీ వచ్చేసి ప్రైమ్ లొకేషన్, ప్రైమ్ లొకాలిటీ అండి. ఈ ఇంటి డైమెన్షన్స్ వచ్చేసి విడ్త్ వచ్చేసి, అంటే విడ్త్ అంటే అడ్డం అండి, అడ్డం వచ్చేసి ముప్పై ఉంటుంది, పొడుగు వచ్చేసి డెబ్బై ఐదు ఉంటుందండి. ఓల్డ్ హౌస్ కాబట్టి మనకి ఏం ఇంటికి వాల్యూ లేదు, ఓన్లీ ల్యాండ్ కాస్ట్కి అమ్మేస్తున్నారు. మీకు ఒకటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. మీకు ఏమున్న డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. చాలామంది వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. మీకు near by metro Victoria metro station కూడా జస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుందండి, ఎక్కువ ఏమి ఉండదు ఇక్కడ నుంచి. కొత్తపేట ఆర్కేపురం అంటే ఎవరన్నా చెప్తారండి మనకి ప్రైమ్ లొకాలిటీ అని. మీకు హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది, విజయవాడ హైవే మెట్రో దగ్గర ఉంటుంది, హైవే కూడా దగ్గర ఉంటుంది. నియర్ బై మీకు వెజిటేబుల్ మార్కెట్ అండి, Kothapet vegetable market near by ఉంటుంది. నియర్ బై అష్టలక్ష్మి టెంపుల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. వాసవి కాలనీ అష్ట అష్టలక్ష్మి టెంపుల్ ఉంటుంది కదా, చాలా దగ్గరలో ఉంటుంది. ప్రైమ్ లొకాలిటీ అండి, ప్రైమ్ లొకేషన్ చూడండి, ప్రైమ్ లొకేషన్ అండి. ఈ ప్రాపర్టీ లాగానే మీ ప్రాపర్టీ కూడా సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ప్రైస్ వచ్చేసి one lakh twenty thousand per yard అండి, అంటే ఒక లక్ష ఇరవై వేలు ఒక గజం వచ్చేసి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. One lakh twenty thousand per square yard చెప్తారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు బడ్జెట్ ఉందనుకుంటే మాకు కాల్ చేయండి. ఓకే అనుకుంటే కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for watching.